క్లియర్గా మరి ఒక ఫౌండేషన్ ద్వారా 50 కోట్ల వరకు మరి నిరుద్యోగుల నుంచి కుచ్చుటోపి పెట్టినటువంటి చక్రధర్ గౌడ్ అనేటువంటి ఒక దోషి ఇచ్చినటువంటి కేసుతోని కేసు బుక్ చేశారంటే ఈ ప్రభుత్వం పనితీరు ఏ రకంగా ఉందో అర్థమవుతుంది. ఈ రకంగా 22,000 మందిని ముంచినటువంటి ఇలాంటి చక్రధర్ గౌడ్ లాంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహిస్తున్నారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు అని చెప్తే వారి యొక్క మానసిక పరిస్థితి ముఖ్యమంత్రి గారు ఏ రకంగా ఉందని చెప్పి గుర్తు చేసుకో. ఈ రకంగా కిడ్నాప్ కేసులలో కూడా ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తి ఈ చక్రధర్ గౌడ్. అదేవిధంగా మరి ప్రేమ అప్పు కిడ్నాప్ అయిన దానిపైన సాక్ష్యాధారాలతో పాటు అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఈ చక్రధర్ గౌడ్. ఈరోజు ఉద్యోగాల పేరుతో ఆ రోజు బీజేపీలో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఘరానా మోసం చేసి అరెస్ట్ అయ్యి పోలీసు యొక్క ప్రెస్ మీట్లో కూడా మరి దోషులుగా నిలబడినటువంటి వ్యక్తి ఈ చక్రధర్ గౌడ్. అదేవిధంగా మరి ఈ అనేక అంశాలు ఈరోజు డేటా ఎంట్రీ పేరుతోని నిరుద్యోగ యువకుల నుంచి కూడా పెద్ద ఎత్తున వాళ్ళకి టోకరా పెట్టినటువంటి వ్యక్తి ఈ చక్రధర్ గౌడ్. ఇస్తూ వారు స్పష్టంగా నిన్న కూడా కోర్టు ఆదేశాలనుసారం కేసు బుక్ చేయించిందని చెప్పేసి నిన్న బాహాటంగా ఈ యొక్క వ్యక్తి ఎవరైతే చక్రధర్ గౌడ్ వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఈరోజు కోర్టులను కూడా తప్పుదోవ పట్టిస్తా ఉన్నాడు. కోర్టు ఇలాంటి ఆదేశాలు ఇవ్వలేదు, కోర్టులో కేసు లేదు, విత్డ్రా చేసుకున్నాడు. ఈరోజు కోర్టు ఆదేశాలతో కాదు హరీష్ రావు గారి పైన కేసు అయింది, కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోనే చక్రధర్ గౌడ్ ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన మరి పోలీసు కేసు బూటపు కేసు పెట్టినని చెప్పేసి కూడా నేను సాక్ష్యాధారాలతో పాటు నేను ఆరోపిస్తా ఉన్నాను. కాబట్టి ఈ రకంగా ఎదుర్కోలేక ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోలేక ఈరోజు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఎందుకంటే ప్రజలలో చులకనైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. రోజు రోజు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, సరైన పరిపాలన అందించలేక, ప్రజలకి సరైన మౌలికమైన సదుపాయాలు అందించలేక ఈరోజు చితికిలబడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క గొంతు నొక్కని, మా నేతల యొక్క గొంతు నొక్కనికి చేసే ప్రయత్నాన్ని మేము తీవ్రంగా అంటే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు చూసినట్టయితే ఏ సందర్భం దొరికినా సరే హరీష్ రావు గారి పైన, కేటీఆర్ గారి పైన, మా పార్టీ నేతల పైన కేసు పెట్టే ప్రయత్నం, కేసుల్లో ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి సొంతం కేటీఆర్ గారి సొంత బామ్మర్ది ఇంటికి వెళ్ళి వారు ఒక దీపావళికి సంబంధించినటువంటి ఒక ఫంక్షన్లో ఉంటే మరి అక్కడ కూడా అరాచకం సృష్టించి అక్కడ వారిపైన అక్రమంగా కేసు బనాయించి అరాచక పాలన అంటే ఏందో ప్రజలకు చూపిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇలాంటి ఎన్నో విషయాలు. ఇప్పుడు చక్రధర్ గౌడ్ కేసు ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్తా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఏ రోజు అయింది, ఇంకెన్ని రోజులు, ఈ మొత్తం చరిత్ర మొత్తం రోజంతా 5 సంవత్సరాలు మీ పరిపాలన కేసు నడుస్తూనే ఉంటుందా? మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఫోన్ ట్యాపింగ్కి హరీష్ రావు గారికి ఏం సంబంధం అసలు? ముందే చాలా స్పష్టంగా మా పార్టీ నుంచి దీనిపైన క్లారిటీ ఇచ్చినాం. కాబట్టి మా యొక్క ప్రశ్నలకి, ప్రజల తరపున అడిగేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పలేక ఈరోజు దాటివేసే ధోరణిలో, తప్పించుకున్న ధోరణిలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి మాకు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తున్నారు. వారి ప్రవర్తన మార్చుకోవాలా? తక్షణమే హరీష్ రావు గారి పైన పెట్టినటువంటి ఈ బూటకు కేసుని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. హరీష్ రావు గారి పైన కక్ష సాధింపుతో మరి ఈ రకంగా ప్రవర్తిస్తే తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ప్రజా కోర్టులో రేవంత్ రెడ్డి గారికి శిక్ష తప్పదని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి లాంటి నాయకులని గతంలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేస్తే మొన్నటి వరకు చరిత్రలో ఎంతో మంది నాయకులను, రేవంత్ రెడ్డి లాంటి నాయకులను చూసిరు, ఎంతో మంది వచ్చినారు, కాలగర్భంలో కలిసిపోయినారు. ఈయనకంటే పెద్ద పెద్ద నాయకులతో కొట్లాడిన చరిత్ర కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. కాబట్టి హరీష్ రావు గారి పైన పెట్టినటువంటి ఈ బూటకపు కేసుని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.